Delhi liquor scam లో అరెస్టైన MLC Kavitha judicial custody నేటితో ముగియనుంది. దీంతో ఆమెను కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. కవితను వర్చువల్ గా కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. లిక్కర్ పాలసీ అక్రమాలపై సిబిఐ, ఈడీ నమోదు చేసిన రెండు కేసుల్లోనూ కవిత కస్టడీ నేటితో ముగియనుంది. ఇక లిక్కర్ కేసులో కవిత పాత్రపై ఇప్పటికే ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈడీ ఛార్జ్షీట్ ను పరిగణనలోకి తీసుకునే అంశంపైన నేడు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టనుంది. Delhi liquor scam లో అరెస్టైన MLC Kavitha judicial custody నేటితో ముగియనుంది. దీంతో ఆమెను కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఈ రోజు కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నట్టు తెలుస్తుంది. అది కూడా వర్చువల్ గా అంటూ సమాచారం ఉంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అయితే ఇక లిక్కర్ స్కామ్ లో ఈ రోజు Kavitha Judicial Remand ఈ రోజు ముగియనుంది. ఈ నేపథ్యంలో కోర్టులో వర్చువల్ గా హాజరుపరుస్తున్నారు అధికారులు. ఈ కవిత సంబంధించినటువంటి రెండు పిటిషన్స్, అంటే సిబిఐ కేసులో, ఈడీ కేసులో రెండు బెయిల్ పిటిషన్స్ కూడా ఢిల్లీ హైకోర్టులో విచారణలో ఉన్నాయి. ఈ నెల 24వ తేదీన వాటిపై విచారణ జరిగే అవకాశం జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ఈ పిటిషన్ విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమె రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ 20తోనే ముగిసింది. ఈ నేపథ్యంలో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ వారం రోజుల పాటు లేదా 5 రోజుల పాటు పొడిగించే అవకాశాలు ఉన్నట్టు సమాచారం ఉంటుంది. ఇక్కడ రౌస్ అవెన్యూ కోర్టులో ఎలాంటి విచారణ ఉండదు కాబట్టి వర్చువల్ గా ఆమెని ప్రవేశపెట్టి జస్ట్ జ్యుడిషియల్ రిమాండ్ ని పొడిగిస్తారు. అది ఆ మాత్రం అంతవరకే జరుగుతుందని అడ్వకేట్స్ నుంచి అందుతున్న సమాచారం.
Right Ramakrishna, thank you. Delhi liquor scam లో అరెస్టైన MLC Kavitha judicial custody నేటితో ముగియనుంది. దీంతో ఆమెను కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. కవితను వర్చువల్ గా కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. లిక్కర్ పాలసీ అక్రమాలపై సిబిఐ, ఈడీ నమోదు చేసిన రెండు కేసుల్లోనూ కవిత కస్టడీ నేటితో ముగియనుంది. ఇక లిక్కర్ కేసులో కవిత పాత్రపై ఇప్పటికే ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈడీ ఛార్జ్షీట్ ను పరిగణనలోకి తీసుకునే అంశంపైన నేడు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టనుంది.